యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో అనులోమ విలోమ ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. దీన్ని నాడీ శోధన ప్రాణాయామ అని కూడా అంటారు. మన లోపల 72,72,10,201 నాడి ఉంటుంది. ఈ నాడులన్నింటినీ ఈ నాడీ శోధన ప్రాణాయామ శుద్ధి చేస్తుంది. 72,72,10,201 నాడి అని ఎలా చెప్పగలుగుతున్నారు మీరు? ఇదంతా ఫేక్ అనుకోవచ్చు. యుగ సహస్ర యోజనా పరబాను లీల్యోతాయి మదరఫలజాను అని చెప్పి ఎప్పుడో తాతల నాడు మన హనుమాన్ చాలీసాలో చెప్పారు. అది ఇప్పుడు నిజమైంది కదా. సూర్యుడి యొక్క డిస్టెన్స్ని ఎప్పుడో తాతల నాడు చెప్తే ఈరోజు పెద్ద పెద్ద టెలిస్కోపులు పెట్టి లేదా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి అవన్నీ చూసి అప్పుడు నిర్ధారణ చేశారు. ఇది కూడా అంతే కావచ్చు కదా, ఏమో ఉన్నాయేమో, అది ఎప్పుడో ఒక రోజు ప్రూవ్ అవుతుంది. ఓకే, అది మన గొప్పతనం. మన గొప్పతనాన్ని మనం ఒప్పుకోవాలి. ఓకే, ఇప్పుడు మన ప్రాణాయామాలోకి వద్దాం. ప్రాణాయామాలో చాలా ముఖ్యమైన ప్రాణాయామ, అందరూ చేయగలిగే ప్రాణాయామ ఏంటంటే అనులోమ విలోమ ప్రాణాయామ. అష్ట చక్రాలు, నవరంధ్రాలు, పంచకోశాలు, పంచప్రాణాలు, పంచ ఉపప్రాణాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ప్రాణేంద్రియాలు ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అంత గొప్పది ఈ అనులోమ విలోమ ప్రాణాయామ. ఈ ప్రాణాయామ ఎలా చేయాలో ముందు నేను చూపిస్తాను. ఆ తర్వాత దీని బెనిఫిట్స్ ఏంటో అవి కూడా మనం తెలుసుకుందాం. మన శరీరము, తల, మిగతా భాగాలన్నీ కూడా స్ట్రైట్గా ఉండాలి. భుజాలని ఇలా షిఫ్ట్ చేసుకోండి. ఛాతీని బాగా ముందుకు వచ్చేటట్టుగా చూసుకోండి. ఎడమ చేయి చిన్ముద్రలో పెట్టండి, కుడి చేయి నాసికా ముద్రలో పెట్టండి. ఇప్పుడు కుడి ముక్కు రంధ్రాన్ని ఇలా మూసేసి ఒక్కసారి శ్వాస బయటికి వదలాలి. వదిలేసి ఇప్పుడు శ్వాస తీసుకోండి.
ఇలా మీకు కనిపించాలని ఇలా చూపిస్తున్నాను. ఎడమ ముక్కు రంధ్రం నుంచి ముందుగా శ్వాస తీసుకొని కుడి ముక్కు రంధ్రం నుంచి వదలండి. అదేవిధంగా మళ్ళీ కుడి ముక్కు రంధ్రం నుంచి లోపలికి తీసుకొని ఎడమ ముక్కు రంధ్రం నుంచి వదలండి. ఇలా చేస్తూ చేస్తూ ఇలా మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం నుంచి వదిలేసి మామూలు స్థితికి వచ్చేసి ఒక పెద్ద శ్వాస ఇచ్చి స్లోగా కిందకి చూస్తూ కళ్ళు మెల్లగా తెరవాలి. ఈ అనులోమ విలోమ ప్రాణాయామ 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాలు అలా పెంచుతూ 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 గంటల తరబడి కూడా చేయవచ్చును. ఒక పచ్చి నిజం చెప్పాలంటే అనులోమ విలోమ ప్రాణాయామాన్ని కపాలభాతి కాంబినేషన్లో చేస్తే క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు కూడా తగ్గుతాయి. ఇది తథ్యం. మీరు దీన్ని నిపుణుల పర్యవేక్షణలో చేయండి, మీకు ఇంకా బాగా రిజల్ట్స్ ఉంటాయి, తప్పులు చేయకుండా ఉంటారు. ముందు నష్టాల గురించి చెప్పుకుందాం. నష్టాలు 0. ఎవరైనా ఈ ప్రాణాయామాన్ని చేయవచ్చును. చిన్న పిల్లల కాడ నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంత ఏజ్ అయినా పర్వాలేదు, చేయవచ్చును. బ్లడ్ సర్క్యులేషన్ నియంత్రించబడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ నియంత్రించబడడం అంటే అర్థం ఏంటి? బీపీ లాంటి వ్యాధులు దీనివల్ల తగ్గుతాయి. ఇక బీపీ తగ్గింది అనుకోండి, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మైగ్రేన్, ఎపిలెప్సీ అని ఒక వ్యాధి ఉంటుంది, మూర్ఛ వ్యాధి, అది కూడా దీనివల్ల తగ్గుతుంది. డిప్రెషన్ దీనివల్ల తగ్గుతుంది.
లంగ్స్ యొక్క problem, respiratory problems, sinus problem తగ్గుతుంది. ముక్కు, చెవు, గొంతు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గుతాయి. కళ్ళ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. చర్మ వ్యాధులు, మీ మేధాశక్తికి సంబంధించిన సమస్యలు ఏమన్నా ఉంటే, జ్ఞాపక శక్తి, హెయిర్ ప్రాబ్లమ్స్ తగ్గిస్తుంది. మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది. జీర్ణశక్తిని పెంచుతుంది. మంచి తేజోవంతమైన అందాన్ని ఇస్తుంది. తేజోవంతమైన మన ఫేస్ కానీ మన శరీరం కానీ వెలిగిపోతూ ఉంటుందన్నమాట. యాంటీ ఏజింగ్గా కూడా పనిచేస్తుంది. చిన్నపిల్లల్లో మనం చూస్తుంటాం, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంటారు, పెద్దవాళ్ళు పనిలో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంటారు, కుటుంబం పైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంటారు. ఇవన్నీ కూడా శారీరక సమస్యలే కాకుండా ఇలాంటి మానసిక సమస్యలకు కూడా సమాధానం మనకు అనులోమ విలోమ ప్రాణాయామంలో ఉంది my dear friends. కాబట్టి ఈ అనులోమ విలోమ ప్రాణాయామాన్ని మీరు అందరూ చేసి లాభం పొందుతారని నమ్ముతున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సపోర్ట్ చేయాలి అని అంటే ఈ కింద ఉన్న నంబర్కి జీపే కానీ ఫోన్పే కానీ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు లాభం పొందారని నమ్ముతూ యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి ఆరోగ్య సమస్యకి సమాధానం అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.